ప్రేరణ పొందాల్సిన పది మంది భారతీయ ముస్లిం స్వాతంత్ర్య సమరయోధులు. భారతదేశ స్వాతంత్ర్య కథను తరచుగా మహాత్మా గాంధీ, జవహరలాల్ నెహ్రూ మరియు బి. ఆర్. అంబేద్కర్ వంటి కొన్ని సుపరిచిత పేర్ల ద్వారా చెబుతారు, కానీ ఈ విప్లవకారులతో భుజం భుజం కలిపి నిలబడిన ముస్లిం పురుషులు మరియు మహిళలు తరచుగా విస్మరించబడతారు. తిరుగుబాటు రాజులు మరియు రాణుల నుండి కత్తుల వలె పదునైన మరియు పదునైన మాటలు కలిగిన కవులు మరియు న్యాయవాదుల వరకు, క్రూరమైన బ్రిటిష్ వలసవాదానికి వ్యతిరేకంగా భారతదేశం యొక్క స్వేచ్ఛ కోసం పోరాటంలో భారతీయ ముస్లింలు ప్రధాన పాత్ర పోషించారు. నేటికీ మనకు స్ఫూర్తినిచ్చే విప్లవాత్మక స్ఫూర్తిని కలిగి ఉన్న పది మంది వ్యక్తులు ఇక్కడ ఉన్నారు.